అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor Brahmasri doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, సెప్టెంబర్ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం ఈ రాశిలోనే జరుగుతుంది. ఓవరాల్గా మరి వీళ్ళకి ఎలా ఉండబోతుంది, దీని ప్రభావం, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చంద్రగ్రహణం వల్ల 9 గంటల ముందే సూచకం ప్రారంభమైపోద్ది. అందువలన సూతకం అంటాం దాన్ని. అందువల్ల గుళ్ళు అన్నీ మూసేస్తాం దాని ప్రభావం. ఆ విధంగా 7వ తేదీన జరగబోయేటటువంటి చంద్రగ్రహణంకి వారం రోజుల ముందు నుంచి మన కుంభరాశి వాళ్ళంతా డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఏం డబ్బులన్నీ కోల్పోయినట్టు, ఏదో అయిపోయినట్టు. అసలు కుంభరాశి వాళ్ళు చూసిన వ్యూస్ ఈ యూట్యూబ్ చరిత్రలో, జ్యోతిష్యం చరిత్రలో ఎవరు చూడరు. వీళ్ళంత లక్కీ ఫెలోస్ కూడా ఇంక వేరే వాళ్ళు ఉండరు అంటారు. అటువంటి కుంభరాశి వారికి చంద్రగ్రహణ ప్రభావం చాలా అధికంగా పడుతుంది. వీళ్ళు కొన్ని నియమాలు పాటించాలి. తలంటు స్నానం చేసి గ్రహణం సమయంలో జపతపాలు చేసుకోవాలి. తర్వాత వీళ్ళు ఆ రోజు ఏం తినకుండా మంచి ఉపవాస దీక్షతో ఉండాలి. ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ఆదాయాలు బాగా పెరుగుతాయి. అసలు పనే లేదంటే ఆదాయాలు అంటారు ఏంటంటే బాబు మీరు అనొచ్చు. అంటే వేరే వాళ్ళ ఇప్పుడు వ్యాపారాలు, వివిధ రకాల వ్యాపారాలు నడుపుతున్నారు. ఆ వ్యాపారంలో డబ్బులు ఇందులో పెడితే ఇందులో నుంచి అందులో పెట్టుకుంటున్నామండి ఇలా అంటారు. కాబట్టి ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి. కొత్త కొత్త పనులు స్టార్ట్ అవుతాయి. అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు వీళ్ళు. గురువు 5వ ఇంట్లోకి వచ్చేసాడు. అండ్ సంతానం కూడా ఎన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా సంతానం అయిపోతాయి ఏ ప్రయత్నాలు లేకుండా. అదేవిధంగా ఇందిరాగాంధీ తెలుసా నీకు? ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో ఎవరికైతే రెండు పిల్లల కంటే ముగ్గురు, మూడు పిల్లల కంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ దొరికినట్టు అరెస్ట్ చేసేసేది, వెనక్కి ఇచ్చేసేది ఎమర్జెన్సీ టైంలో. ఎక్కడికో తీసుకుపోతున్నారేమోరా బాబు అంటే ఇప్పుడు మన బ్లూ క్రాస్ వాళ్ళు కుక్కల్ని వీధుల్లో తీసుకుపోతారు, ఎక్కిచ్చేసి చంపేస్తారేమో అనుకునేవాడిని నేను. మా అమల మేడం ఏం చేసేది, తీసుకెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు ఆపరేషన్ బ్లూ క్రాస్లో చేసాం, మున్సిపాలిటీలో చేస్తాం, అలా ఫ్యామిలీ ప్లానింగ్ అనమాట. అప్పుడు ఇందిరాగాంధీ బలవంతాన ఫ్యామిలీ ప్లానింగ్ చేసి చేతిలో డబ్బులు పెట్టేది. ఆ లెవెల్లో ఇప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి వద్దునా బాబు సంతానం అన్నా సరే అంతమంది సంతానం పడతారు వీళ్ళకి. కాబట్టి సంతానం ప్రాబ్లం తీరిపోయింది వీళ్ళకి. తర్వాత విపరీతమైన లాభాలు వ్యాపారంలో. జన్మంలో రాహు ఉన్నాడు. అసలు కన్ఫ్యూజన్ అనమాట, ఏ పని చేయాలన్నా సరే ఉద్రేకం వస్తుంది, ఆయన పొడిచేయాలి, నేను కొట్టేయాలనిపిస్తుంది. అలాగే ఈ కుంభరాశి వాళ్ళకి అందుకనే మనము దూరం దూరంగా ఉండాలి. కుంభరాశి టైంకి వాళ్ళకి ఉద్రేకం ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళ బాధలన్నీ చెప్తారు డిప్రెషన్లో, ఎవరి మీద తీర్చుకోవాలో తెలియక మనల్ని కొట్టేస్తారు. అందువలన ఈ యొక్క రాశి వారికి మనకి ఒక కోడలు ఉంది, ఒక మామగారు ముసలాయన ఉన్నాడు. వాళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటున్నారు. భర్త మీద దెబ్బలాట మామగారికి కోడలికి వెళ్ళింది. ఆ మామగారు నాకులా కళ్ళజోడు పెట్టుకున్నాడు. ఆ కోడలు కిందకు వంగింది. అంకుల్ మీరు పక్కకి వెళ్ళిపోండి అని చెప్పాను నేను. ఈడేంటి పిచ్చోళ్ళగా వెళ్ళిపోమంటున్నాడు అని ఇలా ఉన్నాడు. అది రాయి తీసింది. అప్పటికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తున్నాను అందులో. అది తీసి ఇసిరింది. కళ్ళజోడు పగిలిపోయి అద్దం గుంజలు మనతో లోనకి వెళ్ళిపోయి గుచ్చుకుపోయి రక్తం వస్తుంది. అంటే అంత ఉద్రేకం వస్తుంది ఈ అమ్మాయి కుంభరాశి అమ్మాయి అనమాట. కాబట్టి కుంభరాశి వాళ్ళకి మనం దూరంగా ఉండాలి, ఫస్ట్ పాయింట్. ఇకపోతే లవ్ మ్యారేజెస్, అసలు ఒకడు ఎవడో ఇల్లు గాలి ఒకడు ఏడుస్తున్నాడంట. ఒక కుర్రాడు అటే వెళ్తే కొంచెం నాకు చుట్టా సిగరెట్ వెలిగించుకోవాలి కొంచెం నొప్పి అన్నాడంట. అలాగా అసలే పరిస్థితి బాగాలేదురా మొగుడా అంటే వీళ్ళు లవ్లు అంటారు. మీ లవ్లు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఆడవాళ్ళందరూ కూడా మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే భరతనాట్యము, సంగీతము, కళల్లో రాణించినటువంటి వాళ్ళకి సన్మాన సత్కార సభలు జరుగుతాయి. ఆ విధంగా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా గిఫ్ట్లు అన్నీ కొనుక్కొని వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు, అగ్రికల్చర్లు, పెస్టిసైడ్స్, ఈ బిజినెస్లన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. పెళ్లి కానీ మగయాంకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. పెళ్ళి అయిపోయినటువంటి ఆడయాంకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే సినిమా ఫీల్డ్ అందరికీ ఓకే అని, ప్రమోషన్స్, సినిమాల్లో కూడా బ్రహ్మాండంగా రాణింపు, ఇవన్నీ కూడా. సో అయితే ఏ మ్యూజిక్ డైరెక్టర్ యొక్క పాట అవసరం లేకుండా మామూలుగా కుంభరాశి వాళ్ళకి ఏలినెట్స్ అని కాబట్టి జోలపాటలాగా వీళ్ళంతకి వీళ్ళకే నిద్ర రావడము, నిద్రపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కుంభరాశి వాళ్ళు మనకి వ్యాపారాలలో ఎలక్ట్రానిక్స్, కరెంటు వ్యాపారాలు, ఇనుము వ్యాపారాలు, స్థలాలు ఇవన్నీ కూడా సాధిస్తారు. అండ్ స్వతంత్ర వృత్తి అయినటువంటి చెప్పుల వ్యాపారము అండ్ టెక్స్టైల్ ఇండస్ట్రీ, తర్వాత లాండ్రీ, తర్వాత వాచ్మెన్స్, నెక్స్ట్ ఈ యొక్క బార్బర్ షాప్స్ వాళ్ళు బాగా సంపాదిస్తారు. తర్వాత స్థలాలు మీద ఇన్వెస్ట్మెంట్లు ఇలాంటివి పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టచ్చు.
ఈ మనకున్నటువంటి ఆస్తిలో ఏదో ఒకటి పని లేక అమ్ముతున్నాం అని బాధ అక్కర్లేదు, కొత్తది కొంటాం ఫ్యూచర్లో, ఆప్టిమిస్టిక్గా ఉండాలి. ఆ తర్వాత మనము ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి స్టూడెంట్స్ అందరూ బ్రహ్మాండంగా చదువుతారు, సక్సెస్ఫుల్గా అవుతారు. రాజకీయ నాయకులు అద్భుతంగా సంపాదిస్తారు. అనవసరమైనటువంటి వివాదాలకి వీళ్ళు దూరడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు మామూలుగా ఉన్నా సరే ఆడవాళ్ళని మీరు తిట్టారని వైరల్ చేసేస్తారు. అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా దూరపు ప్రయాణాలకి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. చాలామంది వాళ్ళ పిల్లలు కానీ వీళ్ళు కానీ విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం దగ్గరికి వచ్చేసరికి కాస్త అలసట అనేటటువంటిది, అలాగే నిమోనియా అంటే జలుబు, దగ్గు ఇలాంటివన్నీ కూడా ప్లం పట్టేసి లంగ్స్లో ఇన్ఫెక్షన్స్, నిమోనియా లాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కుంభరాశి వారికి జుట్టు కూడా ఊడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, బట్టతలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జుట్టు ఉంది కదా అని ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను, ఏలినాటి శని జరుగుతున్నప్పుడు చూడు రీజన్స్ ఎలాగొస్తాయో. నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నీకు జుట్టు ఉంది, నాకు ఏలినాటి శని వచ్చిందమ్మా తల్లి అంటే అప్పుడు జుట్టు ఊడిపోతుంది. ఏంటి పరిస్థితి? కేవలం జుట్టు ఊడిపోతున్నందుకు డైవర్స్కి కూడా వెళ్ళిపోయినా కూడా ఆడవాళ్ళు ఎన్నో కేసెస్ నేను చూశాను. కాబట్టి ఏలినాటి శని కాబట్టి వీళ్ళ హవా ఏమి ఉండదు పాపం. కుంభరాశి వాళ్ళు సైలెంట్గా ఉండడమే, హాయిగా సినిమాలు చూసుకుంటూ ఉండాలి. డిప్రెషన్కి వెళ్ళేటటువంటి ఛాన్స్ లేదు.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు కుంభరాశి వాళ్ళు?
అన్ని రంగాల వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కాకపోతే ఏలినాటి శని కాబట్టి కొంచెం మనశ్శాంతి లోపం ఉంటుంది. ఇది ఒక్కటే అర్థం చేసుకోవాలి జనం. అయితే ఇదంతా కూడా రాశి గోచార రీత్యా మనం చెప్తున్నాం, ఇలా ఉండొచ్చు ఇలా ఉండొచ్చు అనే ఎగ్జాంపుల్స్తో. కానీ ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఒక స్కెలిటన్ ఐడియా కాబట్టి ఎగ్జాక్ట్గా ఏమండి నాకు లవర్ వస్తుందన్నారు, లవర్ రాలేదండి అట్లా పోల్చుకోకూడదు. అలా పోల్చుకోవడానికి మనకు ఛాన్స్ ఉంది, అడగొచ్చు మనల్ని. ఎప్పుడు వ్యక్తిగత జాతకం చెప్పించుకోవాలి. వ్యక్తిగత జాతకం కనుక వాళ్ళు చెప్పించుకుంటే వీళ్ళకి ఏమవుతుందండి, ఎప్పుడు భార్య వస్తుంది, ఎప్పుడు లవర్ వస్తుంది, ఎప్పుడు ఎవరు వదిలేస్తారు, ఎప్పుడు మనం పైకి వెళ్ళిపోతాం, లేకపోతే ఆడెప్పుడు టపీమని పైకి టపాలు కట్టేస్తాడు. ఈ రకంగా ఇల్లు ఎప్పుడు కొంటాం, స్థలాలు ఎప్పుడు కొంటాం, వీళ్ళందరూ మనుషు. ఇప్పుడు జాతకాలు చూపించుకునే వాళ్ళమ్మ వాళ్ళు ఒక ఊహతో వచ్చేస్తారు, మేము 100 సంవత్సరాలు కాంట్రాక్ట్ రాసేసుకున్నాం, వాడు ఆయుర్దాయం 30 అయినా సరే 40 అయినా 50 అయినా కూడా 100 సంవత్సరాలు ఫిక్స్ అయిపోతాడు ముందు మందికి. వచ్చేసి ఏమండి నేను పెళ్లి చేసుకుంటానా, నాకు పిల్లలు పుడతారా, ఆ పిల్లలకు పిల్లలు పుడతారా, స్థలాలు కొంటానా, నేను ఎన్ని తరాలు 4 తరాలకు తరపడ్డది నేను కొనగలుగుతానా ఇలా అనుకుంటాడు. అటు రేపే చచ్చిపోతాడని మనకు అర్థమైపోద్ది కొంతమందిలో. సో ఇలాంటివన్నీ కూడా సెన్సిటివ్ విషయాలు కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాలా. దైవభక్తి అందుకు చేస్తాం మనం.
ఇలాంటి అపమృత్యు గండాలు పోతాయి. అంతేగాని దేవుడికి ఏదో మనం ఆఫర్ ఇస్తున్నట్టు జుట్టు ఇచ్చేస్తున్నానండి, మొక్కానండి తిరుపతి కంటే హ్యాపీగా కారుల్లో ఎంజాయ్ చేస్తూ వెళ్ళేది మనం. అడు రూపాయి పావులా కూడా పనికిరాదు ఈ జుట్టు. దాన్ని నేను ఇచ్చేసానండి, దేవుడు మాత్రం నా మొక్కు తీర్చాలి కోటి రూపాయలు. స్వామి నువ్వు నాకు తీరిస్తేనే నేను నీకు నా జుట్టు ఎవడకు కావాలి అసలు ఈ జుట్టు. ఇలా వీళ్ళంతా కూడా చేస్తారు. కాబట్టి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా వ్యక్తిగత జాతకాలు చూసుకున్నట్లయితే అన్నీ ఠపీ ఠపీమని మనం చెప్పేస్తాం వాళ్ళకి. ఎవరినైనా ఏ పండితులనన్నా అడగచ్చు, జ్యోతిష పండితుల్ని. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం 5 గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా పూజని అనుష్ఠానాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవాలి. ఏమంటే ఎవరో చెప్పారండి గుళ్ళో చెప్పించుకున్నారంటే వేణుస్వామిని గెంటేశారు మొన్న కామాఖ్యాదేవిని. ఆయనే పాపం ప్రచారం చేశాడు కామాఖ్య కామాఖ్య అని. ఆ గుళ్ళోకే ఆయన్ని వెళ్ళనివ్వలేదు. ఎందువలన అక్కడ ఎక్కువ డబ్బులు తీసుకున్నాడు అని ఆ పంతులకు డబ్బులు ఇచ్చి ఉండడు, అది కారణం. ప్లస్ ఈయన పిచ్చవాకుడు, అక్కడికి వెళ్ళి పిల్లలు పుట్టాలంటే కొండ మీద సెక్స్ చేసుకోవాలా రూమ్ తీసుకొని, ఇలాంటి పిచ్చి మాటల్లో పిచ్చి సాంప్రదాయాల్లో ఉన్న వాళ్ళని గెంటేస్తారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుద్ది. ఏ దేవాలయాలకు వెళ్ళొద్దు, అవసరం లేదు, ఇంట్లో ఉండే జపం చేసుకోండి బ్రహ్మ అనమాట.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.